ప్రభునందు సోదరి సోదరులకు యేసుక్రీస్తు వారి పేరిట ప్రేమపూర్వక వందనములు తెలియజేస్తుంటున్నాను. దేవుని మహాకృప చేత దేవుని యొక్క వాక్యమును మనం ధ్యానం చేసుకోవడానికి ప్రభు మనకు దయచేసిన ఈ మంచి సమయాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తుంటున్నాను. మనము దేవుని పరిశుద్ధ గ్రంథములో పరమగీతము మొదటి అధ్యాయము 4వ చరణములో 3వ భాగమును చదువుకుందాం. పరమగీతము మొదటి అధ్యాయము 4వ చరణం 3వ భాగం చదువుతున్నాను. రాజు తన అంతఃపురంలోనికి నన్ను చేర్చుకొనెను. రాజు తన అంతఃపురంలోనికి నన్ను చేర్చుకొనెను. ప్రభునందు సోదరి సోదరులారా, దేవుని పరిశుద్ధ గ్రంథములో మనము చదువుకునేటువంటి వాక్య భాగంలో సంఘమును ప్రభువైన యేసుక్రీస్తు వారు ఎక్కడ చేర్చుకున్నారు అనే సంగతి గమనిస్తున్నాం. చేర్చుకున్నవారు రాజుల రాజైన యేసుక్రీస్తు ప్రభువారు. ఎవరిని చేర్చుకున్నారు గమనిస్తే తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘమును చేర్చుకున్నారు. ఎక్కడ చేర్చుకున్నారు గమనిస్తే తన అంతఃపురంలో చేర్చుకున్నారు. రాజు తన అంతఃపురములో నన్ను చేర్చుకొనెను అని సంఘము ఇక్కడ సాక్ష్యం ఇస్తుంటున్నది. ఈ అంశం గురించి మనము ధ్యానం చేయకముందు మానవుని యొక్క పరిస్థితి, మానవ యొక్క నిజస్థితి ఏ విధంగా ఉన్నది అనే సంగతి మనము గమనిస్తాం. కీర్తనలో 40 కీర్తన 2వ వాక్యంలో దావీదు తన అనుభవాన్ని గురించి ఈ రీతిగా తెలియపరుస్తుంటున్నాడు. నాశనకరమైన గుంటలో నుండి జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తాడు. ఈ వాక్య భాగంలో గమనించినప్పుడు దావీదు ఎక్కడ ఉన్నాడు, ఏ స్థితిలో ఉన్నాడు అనే సంగతి మనం గమనిస్తున్నాం. నాశనకరమైన గుంట అనే సంగతిని ఇక్కడ గమనిస్తున్నాం. జిగటగల దొంగ ఊబి అని చెప్పాడు. ఒక వ్యక్తి పాపంలో పడిపోతే విడిపించుకోవడానికి ప్రయత్నం చేస్తాడు, కానీ విడుదల పొందలేక అంతకంతకు అంతకంతకు లోతుకు వెళ్ళిపోయే ప్రమాదము ఉన్నది అనే సంగతి ఇక్కడ మనము గమనిస్తున్నాం. జిగటగల దొంగ ఊబి అని చెప్పాడు. ఈ ఊబిలో దిగిపోయిన వారు చివరికి ఏమవుతారు గమనిస్తే నాశనానికి వెళ్ళిపోతారు. ఆ సంగతి మనము గమనిస్తున్నాం. ఇది కేవలము దావీదు యొక్క స్థితి మాత్రమే కాదు, ప్రపంచంలో మానవులందరి పరిస్థితి కూడా ఇలాగే ఉన్నది అని చెప్పి దేవుని యొక్క వాక్యంలో మనం గమనించవచ్చు. లేక మానవుల యొక్క సహజ స్థితిని మనము పరిశీలించినప్పుడు మానవుడు నాశనంలో ఉన్నాడు అనే సంగతి మనం గ్రహించగలం. యెషయా గ్రంథంలో హిజ్కియా కూడా ఏం చెప్పాడు మనం గమనిస్తే 38వ అధ్యాయము 17లో గమనించినప్పుడు హిజ్కియా కూడా తన స్థితిని తెలియపరుస్తుంటున్నాడు. నాశనంలో నుండి దేవుడు ఏ రీతిగా తప్పించాడు అనే సంగతి ఆ వాక్య భాగాల్లో మనము గమనించవచ్చు. ఆ వాక్యం కూడా మనం చదువుకుందాం. యెషయా గ్రంథము 38వ అధ్యాయము 17వ వచనం. మిక్కుటమైన ఆయాసము నాకు నెమ్మది కలుగుటకు కారణమాయను, నీ ప్రేమ చేత నాశనమను గోతు నుండి విడిపించితివి. నాశనకరమైన గోతుల నుండి నన్ను విడిపించావు అని చెప్పి హిజ్కియా తన అనుభవాన్ని తెలియపరుస్తుంటున్నాడు.
దేవుని యొక్క వాక్యంలో గమనించినప్పుడు మానవుల స్థితి, ఆదాము చేసిన పాపాన్ని బట్టి ప్రతి మానవుడు పాపంలో జన్మిస్తున్నాడు. జీవితంలో దేవునికి విరోధంగా పాపం చేస్తున్నాడు. పాపం బట్టి ఈ లోకంలో నెమ్మది లేకుండా జీవిస్తున్నాడు. పాపాన్ని బట్టి ఈ లోకము విడిచిన తర్వాత కూడా పాప ఫలితమైనటువంటి శిక్షను భరించడానికి మానవుడు పాతాళానికి, అగ్నిగుండానికి వెళ్ళిపోతున్నాడు. ఇది మానవుల యొక్క పాపానికి తగిన ఫలముగా మనం గమనిస్తాం. ఇది మానవుల స్థితి. ఈ రీతిగా మానవులు పాప శాపాల చేత బంధించబడి విడుదల పొందలేక నాశనానికి పరుగు తీస్తుండగా, నిత్యాగ్నికి పరుగులు తీస్తుండగా అట్టి మానవులను దేవుడు ఏ విధంగా విడిపించారు అనే సంగతులు మనము ఒక వరుసక్రమంలో ధ్యానం చేద్దాం. ఇప్పుడు దేవుడు మానవుని ఏ రీతిగా ఆ పాపం నుండి, శాపం నుండి, నరకం నుండి విడిపించారో మొదట మనము గమనిస్తాం. ముందుగా మనం చదువుకున్నటువంటి వాక్య భాగాల్లోనే దేవుడు ఏ రీతిగా దావీదును లేక హిజ్కియాను ఆ నాశనకరమైనటువంటి గోతుల నుండి లేక గుంటల నుండి ఏ విధంగా విడిపించారు అనే సంగతిని మనం గమనించవచ్చు. దావీదు తన అనుభవాన్ని తెలియపరుస్తున్నాడు. నాశనకరమైన గుంటలో నుండి, జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తెను. నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరచెను. అలాగే యెషయాలో కూడా మనము ముందుగా చదువుకున్నాం కదా, నీ ప్రేమ చేత నా ప్రాణమును నాశనమును గోతుల నుండి విడిపించావు అని చెప్పి అక్కడ హిజ్కియా తెలియపరుస్తుంటున్నాడు. ప్రేమగల దేవుడు నశించే మానవుల ఎడల ఏ రీతిగా తన కృపను దయచేస్తున్నాడు. నాశనానికి నిత్యాగ్నికి వెలుచున్న మానవుని ఏ రీతిగా రక్షించాడు అనే సంగతి దేవుని యొక్క వాక్యంలో గమనిస్తున్నాం. మానవులను రక్షించిన నిమిత్తము పరలోకములో ఉన్న దేవుడు భూలోకానికి దిగివచ్చి మానవుల శిక్షను ఆయన సేవలో అనుభవించి మానవుల పాప పరిహారం కోసం శిలువలో రక్తము చిందించి చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచారు.
ఏ మానవుడైతే ప్రభు చెంతకు వస్తారో, పాపను ఒప్పుకుంటారో, ఎంత ఘోర పాపినా క్షమించి పాప శాపాల నుండి విడిపించి నిత్యాగ్ని నుండి విడిపిస్తారు, నిత్య జీవం దయచేస్తారు. ఈ అనుభవము నీవు పొంది ఉన్నావా లేదా అనే సంగతి ఈ సమయంలో ఆలోచించుకోవాల్సిన అక్కర నీ మీద ఉన్నది. ప్రభు చెంతకు వస్తే, పాపని ఒప్పుకుంటే ప్రభు క్షమిస్తారు, నిత్యాగ్ని తప్పిస్తాడు. ప్రభు చెంతకు వచ్చిన వారికి ప్రభు దయచేసే మొదటి ఆశీర్వాదం, నాశనకరమైన గుంట నుండి, జిగటగల దొంగ ఊబి నుండి ఆయన పైకి లేవనెత్తేవారు యేసుక్రీస్తు అనే బండ మీద జీవితాన్ని, ప్రవర్తనను స్థిరపరుస్తారు. దేవునికి స్తోత్ర రూపము క్రొత్త గీతమును నోట ఉంచుతారనే సంగతి దేవుని యొక్క వాక్యంలో గమనిస్తున్నాం. రెండవదిగా మనం గమనిస్తే పరమగీతము 2వ అధ్యాయము 4వ వచనంలో ఒక సంగతి గమనిస్తుంటున్నాం. పరమగీతము 2వ అధ్యాయము 4వ వాక్యం, ఆయన నన్ను విందుశాలకు తోడుకొని పోయెను, నా మీద ప్రేమను ధ్వజముగా ఎత్తాను. ఈ వాక్యంలో గమనిస్తే ఆయన నన్ను విందుశాలకు తోడుకుని పోయాను. నాశనకరమైన గుంటలుండి పైకి లేవనెత్తిన ప్రభువు ఆ తర్వాత ఏం చేశారు మనం గమనిస్తే విందుశాలకు తీసుకుని వెళ్ళాడు అనే సంగతి దేవుని యొక్క వాక్యంలో మనము గమనిస్తున్నాం. విందుశాలకు తీసుకుని వెళ్ళాడు. విందుశాల అనగా దేవుని యొక్క సంఘం, జీవం గల దేవుని సంఘం. ఆ సంఘంలో ఒక విశ్వాసిని ఆయన చేర్చేవాడు. విశ్వాసి యొక్క పోషణ, విశ్వాసి యొక్క ఎదుగుదల, విశ్వాసి ఈ లోకంలో ఏ రీతిగా పవిత్రంగా జీవించాలి, ఆ సంగతులు, ఆ సత్యాలన్నీ సంఘములో దేవుని వాక్యం ద్వారా దేవుడు తెలియపరుస్తారు, ఆత్మీయంగా పోషిస్తారు, వృద్ధి కలిగిస్తారు, ఆధ్యాత్మిక ఆనందం, క్షేమం కలిగిస్తారు. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయం 42వ వచనంలో ఈ విధముగా మనం గమనిస్తాం.
వీరు అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక యుండిరి అనే సంగతులు అక్కడ మనము గమనిస్తాం. అంత మాత్రమే కాదు, సంఘములో మనం చేరి ప్రభును ఆరాధించే కృపను కూడా దయచేశారు అనే సంగతులు మనము దేవుని యొక్క వాక్యంలో గమనిస్తుంటున్నాం. పేతురు మొదటి పత్రిక 2వ అధ్యాయము 9వ వచనంలో ఆ సంగతులు మనము గమనిస్తుంటున్నాం. పేతురు మొదటి పత్రిక 2వ అధ్యాయము 9వ వచనం. అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వారి గుణాతిశయములను ప్రచురం చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలై ఉన్నారు. ఇక్కడ గమనిస్తే దేవుని పిల్లలకు కొన్ని ఆధిక్యతలు దయచేశారు. ఏర్పరచిన వంశం అన్నారు, రాజులైన యాజక సమూహం అన్నారు, పరిశుద్ధ జనము అని చెప్పారు. ఇక్కడ మనం గమనించినప్పుడు విందులో చేర్చారు అనే అంశం ప్రకారము దేవుని సంఘములో చేరి మనం దేవుని ఆరాధించే వారముగా ఉన్నాము. దేవుని సంఘంలో చేరి దేవుని ఆరాధించే ఆరాధికులుగా దేవుడు మనలను ఏర్పాటు చేశారు అనే సంగతిని దేవుని యొక్క వాక్యంలో మనం గమనిస్తున్నాం. ఇక్కడే 5వ వచనమును గమనిస్తాం చూడండి. యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలములకు ఆత్మ సంబంధమైన బలులు అర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు మీరును సజీవమైన రాళ్ల వలె ఉండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నారు. యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలములకు ఆత్మ సంబంధమైన బలులు అర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా చేశారు అనే సంగతి ఇక్కడే గమనిస్తున్నాం. పరిశుద్ధమైన దేవునికి ఆత్మ సంబంధమైన బలులు అర్పించడానికి పరిశుద్ధమైన యాజకులుగా చేశారు.
ఈ సంగతులు మనం దేవుని యొక్క వాక్యంలో గమనిస్తున్నాం. పరిశుద్ధ యాజకులు ఆత్మ సంబంధమైన బలులు అర్పించడానికి పరిశుద్ధ యాజకులుగా, పూజారులుగా, అర్చకులనుగా దేవుడు మనలను ఏర్పాటు చేసుకున్నాడు అనే సంగతి మనం దేవుని యొక్క వాక్యంలో గమనిస్తున్నాం. మూడవదిగా మనము గమనించినప్పుడు కీర్తనలో 113 కీర్తన 7, 8 వాక్యాల్లో ఈ రీతిగా మనం గమనిస్తున్నాం. ప్రధానులతో, తన ప్రజల ప్రధానులతో వారిని కూర్చుండబెట్టుటకై ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు, పెంట కుప్ప మీద నుండి బీదలను పైకెత్తువాడు. ఇక్కడ గమనించినప్పుడు దేవుడు ఏం చేయబోతున్నాడు? తన ప్రజల ప్రధానులతో మనల్ని కూర్చుండబెట్టబోతున్నాడు అనే సంగతిని మనం దేవుని యొక్క వాక్యంలో గమనిస్తున్నాం. మత్తయి సువార్త 19వ అధ్యాయము 27వ వాక్యంలో, కొరింథీ మొదటి పత్రిక 6వ అధ్యాయంలో కూడా మనం గమనించినప్పుడు దేవుడు మనలను ఆ న్యాయాధిపతులుగా చేయబోతున్నాడు అనే సంగతిని మనం దేవుని యొక్క వాక్యంలో గమనిస్తున్నాం. న్యాయాధిపతులుగా మనల్ని చేయబోతున్నాడు. అలాగే 1000 ఏళ్ళ పరిపాలన కాలంలో రాజులుగా నియమించబోతున్నాడు. భూలోకములో మనం జీవించిన కాలంలో ప్రభువును సేవించిన విధానం బట్టి, యోగ్యతను బట్టి 1000 ఏళ్ళ పరిపాలన కాలంలో అటువంటి వారిని రాజులుగా ఆయన నియమించబోతున్నాడు అనే సంగతిని మనము దేవుని యొక్క వాక్యంలో గమనిస్తున్నాం. ఒక్కొక్క మెట్టు ఏ రీతిగా మనలను ఆ ఉన్నత స్థితికి నడిపిస్తున్నారు అనే సంగతి మనము దేవుని యొక్క వాక్యంలో గమనిస్తుంటున్నాం. నాలుగవదిగా మనం గమనిస్తే యేసుక్రీస్తు ప్రభువారితో కలిసి మనలను పరలోకంలో కూర్చొని పెట్టారు అనే సంగతిని మనం దేవుని యొక్క వాక్యంలో గమనిస్తున్నాం. ఎవరితో కూర్చుని పెట్టారు? ఎక్కడ కూర్చుని పెట్టారు? మనం ముందుగా ఏం గమనించాము? తన ప్రజల ప్రధానులతో మనలను కూర్చుని పెట్టారు అనే సంగతి గమనించాం కదా. ఆ తర్వాత మనం గమనించినప్పుడు ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయము 7వ వచనంలో క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి, క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టాను. పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టాను అని చెప్పారు. ఎవరితో కూర్చుని పెట్టారు? ఎక్కడ కూర్చుని పెట్టారు? పరలోకంలో కూర్చుని పెట్టారు. యేసుక్రీస్తు ప్రభువారు ఏ స్థానంలో అయితే కూర్చుండి ఉన్నారో అక్కడ కూర్చుని పెట్టారు. యేసుక్రీస్తు ప్రభువారు ఎక్కడ కూర్చున్నారు? హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయంలో గమనిస్తే ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును, ఆయన తత్వం యొక్క మూర్తిమంతమై ఉండి తన మహత్తు గల మాట చేత సమస్తమును నిర్వహించుచు పాపముల విషయంలో శుద్ధీకరణము తానే చేసి దేవదూతల కంటే ఎంత శ్రేష్టమైన నామము పొందినో వారికంటే అంత శ్రేష్ఠుడై ఉన్నత లోకమందు మహామహుడగు దేవుని కుడిపార్శ్వన కూర్చుండెను. యేసుక్రీస్తు ప్రభువారు ఎక్కడ కూర్చున్నారు? ఉన్నత లోకములో మహామహుడగు దేవుని కుడిపార్శ్వన కూర్చున్నారు. ఆయనతో కూడా మనలను కూర్చుని పెట్టారు అనే సంగతి మనము గమనిస్తున్నాం. ఆ తర్వాత ఐదవదిగా మనం గమనిస్తే ఈ సంఘమును ఆయన తన పెళ్లి భార్యనుగా స్వీకరిస్తున్నారు అనే సంగతి కూడా మనం గమనిస్తున్నాం. ఆత్మ సంబంధమైనటువంటి అన్యోన్యత, ఆత్మ సంబంధమైన సమైక్యత అక్కడ మనము గమనిస్తున్నాం. ప్రభువుతో ఎంత సన్నిహితంగా మనం ఉండబోతున్నాము అనే ఆ సత్యాన్ని తెలియచడానికి ఆ వివాహ పోలికలో ఆ సంగతులు మనకు తెలియపరుస్తుంటున్నారు. ప్రకటన 19వ అధ్యాయము 6-7 వచనాలు గమనించినప్పుడు, అప్పుడు గొప్ప జనసమూహపు శబ్దమును, విస్తారమైన జలముల శబ్దమును, బలమైన ఉరుముల శబ్దమును పోలిన ఒక స్వరం, సర్వాధికారియు ప్రభువునగు మన దేవుడు ఏలుచున్నాడు, ఆయనను స్తుతించుడి. గొర్రెపిల్ల వివాహోత్సవ సమయం వచ్చినది, ఆయన భార్య తన్ను తాను సిద్ధపరచుకుని ఉన్నది గనుక మనం సంతోషపడి ఉత్సహించి ఆయనను మహిమపరచదము అని చెప్పగా వింటిని. గొర్రెపిల్ల వివాహోత్సవ సమయం వచ్చినది, ఆయన భార్య తన్ను తాను సిద్ధపరచుకుని ఉన్నది అనే సంగతులు ఇక్కడ గమనిస్తుంటున్నాం. ప్రభునందు సోదరి సోదరులారా, ఈ లోకము గతించిన తర్వాత మనము పరలోకానికి వెళ్ళిన తర్వాత ప్రభువుతో మనం ఏ విధంగా సమైక్యపరచబడబోతున్నాము, ఆయనతో కలిసి ఏ విధంగా మనము అన్యోన్య సహవాసం కలిగి జీవించబోతున్నాము అనే సత్యాలు మనకు తెలియచడానికి ఒక అలంకార పోలికలు ఈ సంగతులు మనకు తెలియపరుస్తున్నట్లుగా గమనిస్తుంటున్నాం. దేవుడు ఎంతగా మనను హెచ్చింపబోతున్నాడు, ప్రభుతో ఎంత సన్నిహితంగా మనల్ని ఉంచబోతున్నాడు, నిత్యత్వమంతటిలో ఆయనతో ఏ రీతిగా మనం కలిసి జీవించబోతున్నామనే సంగతులు దేవుని యొక్క వాక్యంలో గమనిస్తున్నాం. చివరిగా మనము ఒక వాక్య భావం చదువుకుందాం. అనగా మొదట మనం ఏ వాక్యం చదువుకున్నాం? పరమగీతము మొదటి అధ్యాయము 4వ చరణము మూడవ భాగం. అక్కడ గమనించినప్పుడు రాజు తన అంతఃపురంలోనికి నన్ను చేర్చుకొనెను అనే సంగతి ఇక్కడ గమనిస్తున్నాం. రాజు తన అంతఃపురంలోనికి నన్ను చేర్చుకున్నాను. ప్రభువైన యేసుక్రీస్తు వారితో సంఘానికి ఎటువంటి సంబంధం కలిగి ఉంటుందో మనము ప్రకటన 19లో గమనించాం. అది ప్రారంభం. పరలోకానికి వెళ్ళిన తర్వాత అది ఒక ప్రారంభం.
ఒక వివాహమును గుర్తు చేసి, లేక ఆ వివాహంలో వేరువేరుగా ఉన్నటువంటి ఆ వరుడు ఆ వధువు వివాహం ద్వారా ఏ రీతిగా సమైక్యపరచబడుతున్నారో ఆ సంగతి తెలియజేశారు. అంత మాత్రమే కాదు, ఆ వివాహ అనంతరం వారి వైవాహిక జీవితంలో ఏ రీతిగా వారు సమైక్యంగా ఉండబోతున్నారు అనే దాన్ని తెలియచేస్తూ ఇక్కడ ఏం చెప్పారంటే, రాజు తనంతఃపురంలోనికి నన్ను చేర్చుకునను అని సంఘము తెలియపరుస్తుంటున్నాడు. అనగా ఒక పెళ్లి కుమారుడు, ఒక పెళ్లి కుమార్తె ఆ ఒకే నివాసంలో ఏకాంతంగా సమైక్యంగా ఎలాగూ కలిసి జీవిస్తారో ప్రభువైన యేసుక్రీస్తు వారితో సంఘము ఆ రీతిగా సమైక్యపరచబడి ఎడబాటు లేకుండా సదాకాలము ప్రభుతో సంతోషిస్తూ సాగిపోతుంది అనే సత్యాన్ని తెలియచేయడానికి దేవుడు తన గ్రంథంలో ఈ సత్యాలు మన కోసం వ్రాయించాడు. మానవుని స్థితి గమనించాం, నాశనానికి వెళ్ళేవారు అని గమనించాం. అట్టి స్థితి నుండి ప్రభు లేపాడు, సంఘంలో చేర్చాడు. ఆ తర్వాత ప్రధానులతో ఆయన కూర్చుని పెట్టాడు, యాజకులుగా చేశాడు, రాజులుగా చేశాడు, న్యాయాధిపతులుగా చేశాడు, పరలోకంలో కూర్చుని పెట్టాడు. వివాహం ద్వారా ఆ సమైక్యత లేక విడదీయని ఆ నిబంధన పూర్వకమైనటువంటి సంబంధం ఏర్పాటు చేశాడు. నిత్యత్వంలో కలిసి ఉంటామనే సంగతి కూడా ఆయన తెలియపరుస్తుంటున్నాడు. దేవుడు ఎంతగా మన హెచ్చించాడు. ఒక అధమ స్థితి నుండి నిత్య నాశనానికి వెళ్ళే ఆ స్థితి నుండి ఎంతగా మనను ఒక్కొక్క మెట్టు పైకి నడిపిస్తూ చివరికి సదాకాలం ప్రభుత్వం సమైక్యపరచబడి జీవించే ఆ గొప్ప అనుభవాన్ని ప్రభు మనకు దయచేశారు. ఇంత ఉన్నత స్థితిలో మనల్ని చేర్చిన ప్రభువును మనం మనసారా ప్రేమిస్తూ, హృదయపూర్వకంగా ప్రేమిస్తూ, ఘనపరుస్తూ ఈ లోకయాత్రలో నమ్మకంగా సాగిపోతూ క్రీస్తు యేసు యొక్క రాకడ కోసమై మనం సంసిద్ధపడి సాగిపోవాలని దేవుడు తన వాక్యం వారి సంగతులు తెలియపరుస్తున్నారు. ప్రభు ఈ మాటలు మనందరి క్షేమార్థమై, దేవుని యొక్క మహిమార్థమై స్థిరపరచి ఫలింపచేసి విస్తరింపచేయునుగాక. ప్రభు పేరిట అందరికీ వందనాలు తెలియజేస్తుంటున్నాను.